నమస్కారం. మేము ఆన్లైన్లో ఫ్రీగా నేర్పించేటటువంటి Bhairava Kriya Sadhana అనే ఒక ఏన్షియంట్ యోగిక్ ప్రాక్టీస్ గురించి, అందులో ఎలా జాయిన్ అవ్వాలి, ఎవరు జాయిన్ అవ్వాలి, అసలు ఎందుకు ఈ సాధన చెయ్యాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ రోజుల్లో కామన్గా ఒక పది మందిని తీసుకున్నట్లయితే అందులో ఒక ఏడుగురు యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్ లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, లేదంటే ఏదైనా ఒక పని అనుకుని ముందుకు వెళ్ళకపోవడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అటువంటి వారి కోసం ఈ Bhairava Kriya Sadhana అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ Bhairava Kriya అనేది చాలా గుప్తంగా జరిగే పురాతనమైన ధ్యాన పద్ధతి, చాలా ఏన్షియంట్ యోగిక్ ప్రాక్టీస్. ఇందులో మన లోపల ఉన్నటువంటి ఎనర్జీ ఛానల్స్ని అలాగే ఎనర్జీ సెంటర్స్ని స్టెబిలైజ్ చేసుకోవడమే కాకుండా మన లోపల అంతర్గతంగా దాగి ఉన్నటువంటి శక్తిని త్వరగా ఎనర్జైజ్ చేసుకోవడానికి, త్వరగా యాక్టివేట్ చేసుకోవడానికి మనం సర్పక్రియ, యక్షక్రియ, అలాగే శాంభవి ముద్ర, సప్తముఖ ముద్ర అనే కొన్ని గుప్తంగా జరిగేటటువంటి యోగ పద్ధతులను కూడా ఇందులో నేర్పడం జరుగుతుంది. మీరు ఈ క్రియ మొదలుపెట్టిన ఫస్ట్ డే నుంచే మీ లోపల జరిగేటటువంటి ఆ ఎనర్జీస్ని మీరు ప్రాక్టికల్గా అనుభవించగలుగుతారు. ఎవరైతే వాళ్ళ యొక్క కర్మ చక్రంలో ఇరుక్కుపోయి, అంటే వాళ్ళ యొక్క కార్మిక్ సైకిల్లో స్టక్ అయిపోయి హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇటువంటివి ఉంటాయో అటువంటి వారికి ఈ యొక్క భైరవ సాధనలో అత్యద్భుతమైనటువంటి భైరవ మంత్రదీక్ష కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ సాధన చేసేటప్పుడు ఆ భైరవ మంత్రదీక్షతో చేసినట్లయితే మీ యొక్క కార్మిక్ బాండేజెస్ అనేవి తగ్గిపోయి మీ బాడీ లైట్ అయ్యి మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మనం ఏ పని చేసినా కూడా అది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సాధనలో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చు, వయసుతో సంబంధం లేదు. అలాగే ఆడవారు, మగవారు ఎవరైనా కూడా జాయిన్ అవ్వచ్చు. అలాగే దీనికి ఎటువంటి ప్రయర్ ఎక్స్పీరియన్స్, లేదంటే ప్రీవియస్గా స్పిరిచువాలిటీ ఎక్స్పీరియన్స్ కానీ, లేదంటే మెడిటేషన్ ఎక్స్పీరియన్స్ కానీ ఏది అవసరం లేదు. ఇది కంప్లీట్లీ బిగినర్స్ ఫ్రెండ్లీగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఈ కోర్సుకు సంబంధించి ఎటువంటి ఫీజు కూడా లేదు. కంప్లీట్గా ఫ్రీగా ఆన్లైన్లో నేర్పడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో కూడా ప్రతి నెల ఏడు రోజులు జరుగుతాయి ఈ క్లాసెస్ అనేవి. మార్నింగ్ వన్ అవర్ జరుగుతాయి, అలాగే నైట్ టైం వన్ అవర్ జరుగుతాయి. మీకు ఏ టైం స్లాట్ పర్ఫెక్ట్గా అనిపిస్తే, అంటే కొంతమందికి మార్నింగ్ ఖాళీ ఉండొచ్చు, కొంతమందికి నైట్ ఖాళీ ఉండొచ్చు. కాబట్టి మీకు ఏ టైంలో ఖాళీ ఉంటే ఆ టైంలో మీరు టైం స్లాట్ని చూస్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు కూడా ఒక గంట సేపు క్లాస్ జరుగుతుంది, ఏడు రోజులు. మీ సెవెన్ అవర్స్ దీనికోసం కేటాయించినట్లయితే మీ రిమైనింగ్ లైఫ్ అంతా కూడా భైరవ క్రియకు ముందు, Bhairava Kriya తర్వాత అనే విధంగా ఉంటుంది.
అలాగే ఎవరైతే ఈ భైరవ క్రియా సాధనని కంప్లీట్ చేసి రోజు వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారో ఫ్యూచర్లో వాళ్ళకి భైరవ సిద్ధి మేనిఫెస్టేషన్ అండ్ హీలింగ్ టెక్నిక్ కూడా చెప్పడం జరుగుతుంది. అది కూడా కంప్లీట్గా ఫ్రీగా, ఎటువంటి ఛార్జెస్ లేకుండా. మీరు ఈ యొక్క సాధన అంటే ఈ యొక్క కోర్సులో ఎన్రోల్ అవ్వాలంటే కనుక నేను డిస్క్రిప్షన్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ విబా డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ ఇవ్వడం జరుగుతుంది. అందులోకి వెళ్ళి మీరు గూగుల్ ఫామ్ని ఫిల్ చేసినట్లయితే మీరు ఒక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడతారు. సో మీకు ఆ గ్రూప్లో కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది, క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కూడా. సో మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళి గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి. ఒకవేళ లేదంటే ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక మీకు అడ్మిన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ నా మీరు ఆ నెంబర్కి కాల్ చేసి కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో అలాగే ఈ యొక్క సాధనకి ఎటువంటి మతముతోటి సంబంధం లేదు. ఏ మతం వారైనా సరే వాళ్ళ యొక్క మానసిక ప్రశాంతత కోసం ఈ యొక్క సాధనను చేయవచ్చు. భైరవుడి యొక్క కృప అందరి మీద సమానంగానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సాధనని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. జై భైరవాయ నమః.